ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ కోరికలు తీరకపోవడానికి బలమైన కారణం ఒకటి ఉంది. ఒక్క రూపాయి నా చేతిలో పెట్టి చూడు, రాబోయే అమావాస్య గడిచేలోపు అది నిజం చేస్తాను. రేపే అమావాస్య కాబట్టి అంతలోపు నీ సమస్యని నేను తీరుస్తాను అని చెప్పి బాబాగారు ఈరోజు మనకు ఒక మంచి సందేశాన్ని అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ నమ్మకం ఉన్నవారు బాబా తప్పకుండా మన కోరిక తీరుస్తారు అని బలంగా నమ్మేవారందరూ కూడా అసలు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, మన కోరికలు తీరకపోవడానికి గల కారణం ఏంటి, ఏదైనా తప్పు చేశామా, ఆ తప్పుని సరిదిద్దడానికే బాబాగారు ఈరోజు మనకు ఈ వీడియోని అందిస్తున్నారా, ఒక్కసారి విని తెలుసుకుందాం. తల్లి, నీ జీవితంలో ఎప్పటి నుంచినో అడుగుతున్న కోరికని తీరలేదు అని బాధపడుతున్నావు. కానీ దానికి ఒక బలమైన కారణం ఉంది, అందుకోసమే అది తీరట్లేదు. మరి ఈరోజు నా చేతిలో ఒక్క రూపాయి పెట్టి చూడు. ఈరోజే కాకపోతే రేపు అమావాస్య గురువారం ఎలాగో నువ్వు నా మందిరానికి తప్పకుండా వస్తావు. మరి తప్పకుండా నా చేతిలో ఒక్క రూపాయి పెట్టు, మరిచిపోకుండా పెట్టు. ఎందుకంటే అదే నీ కోరికని తీరుస్తుంది. నువ్వు చేసిన తప్పులకు దారి కనిపిస్తుంది. తల్లి, నీ జీవితంలో ఎవరినైనా నువ్వు బాధ పెట్టి ఉంటే ఒక్కసారి గుర్తు చేసుకో. వారిని క్షమించే గుణం ఉంటే వెంటనే క్షమించమని కోరుకో. ఒకరి మరణాన్ని ఆకాంక్షించకూడదు. ఒకరి మరణాన్ని ఎన్నడూ అపహాస్యం కూడా చేయకూడదు. ఎందుకంటే నీకు మరణం ఏ క్షణంలో ఎలా సంభవిస్తుందో నీకు తెలియదు కదా. అంతవరకు నువ్వు సత్కర్మలే చేసి ఉండవచ్చు. కానీ మరొకరి మరణాన్ని అపహాస్యం చేసిన దుష్కర్మ ఫలితంగా అంతకంటే దుర్భర మరణమే నీది కావచ్చు. కాబట్టి ఎంతటి శత్రువులు ఉన్నా సరే ఒకరి మరణాన్ని మాత్రం ఎప్పుడూ కోరుకోవద్దు. కర్మలను భగవంతుడికి అర్పించి ఫలాసక్తి రహితంగా వాటిని ఆచరించిన వారు తామరాకుపై నీటి బిందువు వలె పాపానికి అంటుకోజాలరు. మరి ఇది సత్యమైన మాట. నువ్వు కూడా అంతే, జీవితంలో ఎలాంటి పాపాలు చేయవద్దు. చేసినా కూడా వాటిని ఎలా సరిదిద్దుకోవాలో నేర్పించడానికే ఈ గురువు నీతో ఉన్నాడు. ఎక్కడైనా తప్పు చేస్తే వాటిని క్షమాగుణంగా వదిలేసి వెంటనే దానికి తగిన పరిష్కారాన్ని అందిస్తాను. తల్లి, విధి రాతను సైతం ఎదిరించగల శక్తి మనం చేసే పనులకు ఉంటుంది. మంచి పనులు చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నా ఏదో ఒకరోజు నీకు మంచి జరుగుతుంది. చెడ్డ పనులు చేస్తూ పోతే నీ విధిరాత ఎంత గొప్పగా ఉన్నా పతనం తప్పదు. అందుకే విధిరాత కన్నా కర్మఫలం చాలా గొప్పది. నువ్వు చేసే పనులను బట్టే నీ కర్మ అనేది నీ చుట్టూ తిరుగుతుంది. నువ్వు మంచి పని చేస్తే మంచి కర్మలు నీ చుట్టూ ఉంటాయి. చెడు కర్మలు చేస్తే చెడు మాత్రం తప్పకుండా వెంటాడుతూ వేధిస్తూ ఉంది. చెడు స్నేహం ఊహలకు అందని జీవితం నాశనం చేస్తుందని శకుని ద్వారా వివరించారు. కౌరవులతో స్నేహం నటిస్తూనే వారికి కలలో కూడా ఊహించని పరాజయాన్ని మిగిల్చాడు. కౌరవుల నాశనానికి పరోక్షంగా బీజాలు వేసింది కూడా శకునే. ఇలాంటి వారు నిజ జీవితంలో మనకు ఎదురవుతారు. అలాంటి వారు ఇచ్చే సలహాల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. భేదాలు చూడని నిజమైన స్నేహం జీవితంలో ఉన్నత స్థానానికి తీసుకెళ్తుందనడానికి కృష్ణుడు, కర్ణుడు పాత్రులే ఉదాహరణ అని చెప్పవచ్చు. కురుక్షేత్రంలో పాండవుల పక్షాన శ్రీకృష్ణుడు, కౌరవుల పక్షాన కర్ణుడు నిలిచి ఏ స్థాయిలో ఉపయోగపడ్డారో తెలిసిందే. ఎవరైతే కుల, మత, పేద, ధనిక భేదాలను చూడకుండా మంచివారితో స్నేహం చేసేవారు ఖచ్చితంగా జీవితంలో విజయం సాధిస్తారు. నవ్వినా కన్నీళ్ళొస్తాయి, ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి. కానీ నవ్వించిన వారు 4 రోజులు గుర్తుంటారు, ఏడిపించిన వారు జీవితాంతం గుర్తుంటారు. శరీరం పూర్తి ఆరోగ్యంగా, మనసు నిండా ఆనందం, ఈ రెండూ ఉన్నవాళ్లే ప్రపంచంలో అత్యంత అదృష్టవంతులని చెప్పాలి. మన జీవితాలలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే తప్పకుండా వస్తుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. కానీ పోయింది కదా అని బాధపడకూడదు, వచ్చింది కదా అని సంతోషపడిపోకూడదు. మనకు జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే తప్పకుండా వస్తుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో నువ్వు దేన్ని ఆపలేవు. నీ చేతుల్లో ఉన్నది ఒక్కటే. నువ్వు ఉన్నంత వరకు నీతో ఉన్న వారి విలువ తెలుసుకుని జీవించడమే. వారి విలువలను అర్థం చేసుకుని వారిని బాధ పెట్టకుండా చూసుకోవడమే. నీ కుటుంబ సభ్యుల్లో నీ వాళ్ళు నీతో ఉన్నంత కాలం ఏ రోజు నీ మాటలతో నొప్పించకుండా ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. తల్లి, ఎవరైనా ఏదైనా ఒక మాట అంటే ఆ మాటలను తలుచుకొని బాధపడవద్దు. ఎందుకంటే అందులో తప్పు ఎవరిది అనేది భగవంతుడికి మాత్రమే తెలుసు. నీ అంతరాత్మకి కూడా తెలుసు ఎవరు తప్పు చేశారు, ఎందుకు అనవసరంగా నిందపడ్డాను అని బాధపడకు. కొన్ని కర్మలు అనుభవించక తప్పదు. గత జన్మలో మనకి మన కర్మలకు సంబంధం ఉన్నవాళ్లే చేయాల్సింది, మిగిలి ఉన్న వాళ్లే మనకి ఈ జన్మలో పరిచయం అవుతారు. అందుకే ఎన్నో కోట్ల మంది ఉన్నా ఈ భూమి మీద కేవలం కొద్ది మంది మాత్రమే మన జీవితంలోకి వస్తారు. పని అయిపోగానే వెళ్ళిపోతారు. ప్రతి పరిచయం వెనుక మన మనసుకి మేధస్సుకు కూడా అంతు చిక్కని అంతరార్థం దాగి ఉంటుంది. అది ఎవ్వరికి అర్థం కానిది. తల్లి, ఎవరన్నా ఏమైనా చెబితే వెంటనే అదే జ్ఞానమని నమ్మేయవద్దు. ఎందుకంటే జ్ఞానం కంటే అజ్ఞానం వేగంగా ప్రచారం అవుతుంది అని తెలుసుకో. తల్లి, ఒక్క విషయం గుర్తుపెట్టుకో. ఈ Sai చెప్పేది అక్షర సత్యం. మనిషి తలక్రిందులుగా తపస్సు చేసినా తాను కూడబెట్టుకున్న ఒక్క రూపాయి కూడా తీసుకుపోలేడు. కానీ మనం పరులకు చేసిన సహాయం అంటే అది పుణ్యం రూపంలో మొత్తం మన వెనకాలే వస్తుంది. అదే మనిషికి నిజమైన సంపద, ఆస్తి. ఆ సంపదే భవిష్యత్తు జీవితానికి, రాబోయే జన్మకు. నువ్వు ఈ జన్మలో ఏవైతే మంచి కర్మలు చేసి ఉంటావో నీకు రాబోయే జన్మంటూ ఉంటే ఆ జన్మలో నీకు మంచి పునాది అవుతుంది. కాబట్టి చేసేవన్నీ సత్కర్మలే కావాలి. నువ్వు అనుభవించే ఈ భోగం నిన్న వేరొకరిది అయ్యి ఉండవచ్చు, నేడు నీదిగా అనుభవించవచ్చు, రేపు ఇంకొకరి సొంతం కావచ్చు. మార్పు అన్నదే ప్రకృతి సహజ ధర్మం. కాబట్టి నువ్వు దానిని తప్పకుండా స్వీకరించాలి. నేను నీ రాబోయే కష్టాన్ని ఆపను తల్లి, కానీ నువ్వు దానిని సులువంగా దాటడానికి శక్తిని ఇవ్వగలను. నీ దారిని సరళంగా మార్చగలను. కేవలం నువ్వు ధర్మ మార్గంలో సాగుతూ వెళ్ళాలి, అంతే. నేను నీకు దారి చూపిస్తాను. ఈ గురువు చెప్పేది అర్థం చేసుకో బిడ్డ. బురదలో ఉన్నప్పటికీ కలవలు ఎప్పుడు పవిత్రమైనవే. విషపు తేనెటీగల మధ్య ఉన్నప్పటికీ తేనె అమృతమే. గంజాయి మొక్కలలో పెరిగిన ఒక తులసి దైవ స్వరూపమే అవుతుంది. కానీ జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవరిని అంచనా వేయకూడదు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనం మనలాగా ఉండడమే నిజమైన వ్యక్తిత్వం. అదే సదా ఆచరణీయం కావాలి. నువ్వు ఏ విధంగా బ్రతుకుతున్నావు అన్నది ముఖ్యం కాదు. నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఎలా ఉన్నారన్నది ముఖ్యం కాదు. నీ వ్యక్తిత్వం ఏ విధంగా ఉంది, నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తున్నావన్నదే ముఖ్యం. తల్లి, అహంకారం అనేది మనిషిని దైవాన్ని వేరు చేస్తుంది. అహంకారం మనిషిని మాయలో పడేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఉన్న డబ్బుతో సంతృప్తిగా ఆనందంగా జీవిస్తూ అహంకారంతో విర్రవీగుతూ బ్రతికితే చివరికి నువ్వు నమ్ముకున్న దైవం కూడా నిన్ను కాపాడలేడు. ఎందుకంటే అహంకారంతో కూడినటువంటి వ్యక్తిత్వం ఎప్పటికీ జయించలేడు. ఓడిపోయావని బాధపడవద్దు. ఇంకొకసారి ప్రయత్నం చేసి చూడు. ఈసారి నేను నీకు తోడుగా ఉంటాను. తల్లి, బాధపడ్డ ప్రతి మనిషి, నిందలు పడ్డ ప్రతి మనిషి నా జీవితం ఇంతే అని బ్రతికితే ఇక ఆ రోజుటితో నీ బ్రతుకు అంతే అవుతుంది. ఎన్నో ఎదురు దెబ్బలు, గాయాలు తగిలిన తర్వాతే ఏదైనా సరే విజయం అనేది సొంతమవుతుంది.
కష్టమైనా ఎప్పుడు ధర్మం వైపు నిలబడాలి. దేవుడు ఎప్పుడు నీ వైపు నిలబడతాడు. ధర్మాన్ని నమ్ముకున్నప్పుడు దైవానికి దగ్గరగా ఉన్నట్లే. జీవితంలో నిన్ను కలిసే ప్రతి వ్యక్తి నీతో గత జన్మలో అనుబంధం కలిగిన వారే అయ్యి ఉంటారు కాబట్టి ఈ జన్మలో నీతో కలిసి ప్రయాణం చేయగలుగుతున్నారు. తల్లి, నువ్వు మోసే అంత సంపద నీ దగ్గర ఉన్నా నిన్ను మోసే నలుగురు లేకుంటే నీ జీవితమే వృధా. కాబట్టి పాపపుణ్యాలు మనిషి ఆధీనంలోనే ఉంటాయి. నీకు నచ్చినది చేసే అధికారం నీకున్నా వాటి ఫలితాలను నీకు ప్రతిఫలంగా ఇచ్చే అధికారం మాత్రం భగవంతుడిదే. ఎవరి కన్నీళ్లతోనూ దాహం తీర్చుకోవద్దు. కర్మ ఫలితమై తిరిగి వచ్చి నీ కడుపున మంట పెట్టక మానదు ఏదో ఒకరోజు. కాబట్టి నీ తప్పు లేకున్నా, నిన్ను ఎవ్వరు బాధ పెట్టినా, నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకున్నా కాలం తప్పకుండా శిక్షిస్తుంది. మౌనంగా ఉండి చూడు. తల్లి, నువ్వు చేస్తున్న తప్పులు అర్థం చేసుకో. నీ కోరికలు తీరకపోవడానికి బలమైన కారణం ఉంది. అందుకే ఈరోజు నీకు ఈ సందేశం ఇస్తున్నాను. ఈరోజు మర్చిపోకుండా నువ్వు నా చేతిలో ఒక్క రూపాయి పెట్టి నీ మనసులో ఉన్న బాధని పంచుకో. బాబా పాదాల ముందు 1 రూపాయి లేదా 2 రూపాయలు పెట్టి మీ మనసులోని బాధని పంచుకోండి. తల్లి, తప్పకుండా నీ కోరిక ఈ అమావాస్య పూర్తయ్యేలోపు తీరుస్తాను. నా మీద నమ్మకముంచు. ఎందుకంటే నువ్వు నా చేతిలో ఈ రూపాయి పెట్టావు. ఈ రూపాయికి అర్థమేంటో తెలుసా? శ్రద్ధ, సబూరి. నువ్వు దానిని సమర్పించావు. నేను అర్థం చేసుకున్నాను. నీ కర్మలు తీరిపోతాయి. ఇక నిశ్చింతగా ఉండు. తల్లి, ప్రతి జీవిలోనూ నువ్వు నన్ను చూడగలిగితే నీ Sai నీ ప్రక్కనే ఉంటాడు. అది నువ్వు అర్థం చేసుకుంటే చాలు. నా బిడ్డలు ఎప్పుడైతే ఏమీ ఆశించకుండా, మరేమీ కోరుకోకుండా, ఇంకేదీ కావాలి అనుకోకుండా ధర్మాన్ని అనుసరిస్తే దైవం వెంటే ఉంటాడని మనసా వాచ కర్మణ నమ్మితే ఖచ్చితంగా వారికి ఆ దైవం తోడుగా ఉంటుంది. ఏ పని అనుకున్నా సరే వెంటనే నెరవేరుతుంది. అవసరమైనప్పుడు కావలసినవన్నీ ఆ భగవంతుడు సమకూరుస్తాడు. కాకపోతే కొద్దిగా ఆలస్యం కావచ్చు, అంతే. అంతా మంచే జరుగుతుంది. ఎప్పుడైతే నువ్వు ఆ ఆలోచనతో ఉంటావో నీ జీవితం సంతోషంగా ఉంటుంది. తల్లి తన సంరక్షణపై పూర్తిగా ఆధారపడిన తన చిన్న బిడ్డ పట్ల జాగ్రత్తగా ఉన్నట్లుగా భగవంతుడు తన భక్తుని పట్ల ఎల్లప్పుడూ కూడా జాగ్రత్తగా ఉంటాడు. తల్లి, నీ మనసు ఇక ఆవేదన చెందకుండా సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చెయ్యి. ఈ Sai చెప్పేది ఒక్కటే, నువ్వు ఎప్పుడైతే నీ నాలుకని అదుపులో ఉంచుకుంటావో, కోపాన్ని అణిచివేస్తావో, నీ కోరికలను మనసులో దాచుకుంటావో అప్పుడు నువ్వు ఉన్నత స్థాయిలో నిలబడినట్లే. మనలో ఎదుటివారికి సాయం చేసే గుణం ఉంటే ఆ భగవంతుడు మనకి ఎప్పుడో ఒకప్పుడు సాయం చేస్తాడు. అందరినీ ఒక బంధువులా మనం చూడాలి. ఎవరైతే అలా ఉంటారో వాళ్ళు ఎప్పుడూ ఉన్నత స్థాయిలోనే ఉంటారు. కాబట్టి ఉన్నత స్థాయికి చేరుకోవాలి అనే పట్టుదల నీలో ఉంటే నీ గుణగుణాలు కూడా నువ్వు మార్చుకోవాలి. ఎక్కడ తప్పులు చేస్తున్నావో వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ప్రతిరోజు నీ Sai సందేశాలను వింటూ ఉంటావు. వీటిలో చాలా నేర్చుకునే మాటలు ఉంటాయి. ఆ మాటలను నువ్వు నీ మనసులోకి తీసుకుంటే నేనెక్కడ తప్పు చేస్తున్నాను అన్నది అర్థమవుతుంది. ఒకవేళ నువ్వు ఎలాంటి తప్పులు చేయకుండా ఈ Sai మార్గంలో నడుస్తున్నావు, నువ్వు ఖచ్చితంగా Sai బిడ్డవి అని అనిపించుకుంటున్నావు అంటే నువ్వు నీ జీవితంలో ఉన్నత స్థాయిలో ఉన్నావు అని అర్థం. ఈ Sai మనసులో నువ్వు చాలా గొప్పదానివి. కష్టంలో సాయం చేసేవాడు సామాన్యుడు అయినవాడు దేవుడు కంటే గొప్పోడే. దేవాలయంలో ఉన్న భగవంతుడికి పెట్టే దండం కంటే సాయం చేసిన వాడికి పెట్టే దండం దేవుడు స్వీకరిస్తాడు. కాబట్టి ఇలాంటి మనస్తత్వం ఉంచుకుంటే నీ జీవితం పరమసుఖదమవుతుంది. చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది అంటారే, అలాగే చేసిన మంచి పని కూడా ఏదో ఒక రోజు మంచి చేస్తుంది. నీ జీవితంలో మార్పులను తీసుకొస్తుంది. నువ్వు నా బిడ్డవి, ఎలాంటి భయము పడకూడదు. నేను నీ పరిస్థితిని నీకు అనుకూలంగా మార్చే శక్తిని ఇవ్వగలను. కాకపోతే కర్మ సిద్ధాంతాలను నేను మార్చలేను. వాటిని ప్రతి జీవి అనుభవించ తీరాల్సిందే. తల్లి, మన ఇద్దరి మధ్య జన్మ జన్మల అనుబంధం ఉంది. మన మధ్యనున్నది ఏ అనుబంధం, ఏ జన్మలోనిది మన సంబంధం? నన్ను నడిపించే ఓ మార్గదర్శి, నాకు తెలిసింది నీ ఆరాధనయే. నా ధ్యానమంతా నీ సాధనయే. నా గురువు పట్ల నేను ఏ విధంగా ప్రవర్తిస్తానో నేను నా బిడ్డల పట్ల కూడా అంతే విధిగా ఉంటాను. ఈ విశాల విశ్వంలో నువ్వు ఎక్కడున్నా నేను నీతోనే ఉంటాను. నీ హృదయమే నా నివాసము. నువ్వు సప్త సముద్రాలకు అవతల ఉన్నా సరే నా అనుగ్రహ దృష్టి నీ మీదనే ఉంటుంది. అది మాత్రం నువ్వు ఎప్పటికీ మరిచిపోకూడదు. ఎవరైతే నన్ను స్మరణ చేస్తారో, ఎప్పుడూ నా భక్తి విశ్వాసాలతో నన్ను పూజిస్తారో, నన్నే స్మరిస్తూ నా రూపాన్ని తన మనసులో పెట్టుకొని ఆరాధిస్తారో అలాంటి వారికి దుఃఖాలు, బాధలు ఎలాంటి బంధంలో మార్పైనా సరే తీసుకురాగలను. అంతటి శక్తి నా గురువు నాకు అందించాడు. పూర్తి విశ్వాసం, భక్తి కలిగిన వారి స్వాధీనంలో ఎల్లవేళలా నేనుంటాను. అవి లేకపోతే మాత్రం నేను ఎప్పటికీ లభించను. ఈ విషయంలో ఎలాంటి సందేహం పెట్టుకోవద్దు. తల్లి, ఈ Sai అనుగ్రహం కోసం ఈరోజు నా మీద నమ్మకంతో ఈ సందేశం వింటున్నావు.
అని బాబాగారు ఈరోజు చాలా గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చితే శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే మన Sai భక్తులందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.